Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువనే ఆయన సన్నిధిలో గడపడానికి చక్కటి శ్రేష్టమైన అనుకూలమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామం ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ప్రోత్సహిస్తూ నా కొరకు ప్రార్థిస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నారు. మీరందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి వాక్యాన్ని ధ్యానించి దేవుని దీవెనలు పొందుకోండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షం చదివే మాట జాగ్రత్తగా వినండి, గ్రహించండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుండి రెండవ మాటను చదువుతా ఉన్నాను. ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. దేవుడు తన మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, స్తోత్రాలు. ఉచితమైన అపారమైనటువంటి కృప కొరకు నీ స్తుతులు చెల్లిస్తాం. ఇదిగోనైనా ఉన్నతమైనటువంటి నామములో మరలా నూతన దినములో ప్రవేశింపజేసాను ఇష్టం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు పాలువాసులు అవుతున్నారు. నాయనా, అదిగో ఎంతగానో ఆత్మీయంగా బలపడుతున్నారు. వారు ఎంత బలపరచడం దేవుని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుడు తన మహాకృపను బట్టి అద్భుతమైనటువంటి సందేశాలు ఈ కార్యక్రమం ద్వారా మనం వినడానికి కృపనిచ్చాడు. ప్రతిరోజు ఒక్కొక్క అంశము మీ ముందు ఉంచడానికి దేవుడు చక్కటి జ్ఞానముతో నింపుతూ ఉన్నాడు. మాట్లాడుతుంది నేనే అయినప్పటికీ కూడా ఆ జ్ఞానము ఈ మాత్రము నాది కాదు. పిల్లరా, ఈరోజు కూడా ఈ మాటలు మనం గమనించినప్పుడు పౌలు రోమా సంఘానికి జ్ఞాపకం చేస్తున్న మాట, విజ్ఞాపనం చేసేటువంటి ఒక వ్యక్తి మన పక్షాన ఉన్నాడు. చక్కని మాట చదివాం. పరిశుద్ధులందరి కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు.
పిల్లరా, మనము ఇతరుల కొరకు విజ్ఞాపనం చేయడానికి ఇంతకంటే రుజువు కావాలా? చాలామంది అంటూ ఉంటారు, ఎందుకండి ఇతరుల కొరకు చేయాలా, ఎందుకు ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి, ఎందుకు ఇతరుల కొరకు మనము నలగొట్టుకోవాలి? వాక్యం చదివాం కదా, అంతకంటే మరి ఇంకా రుజువు ఏ మనకి అవసరం? దేవుని చిత్త ప్రకారం విజ్ఞాపన చేయడానికి నిరంతరం జీవిస్తున్నాడు ఆయన. పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధులను గురించి విజ్ఞాపన చేస్తున్నాడు తండ్రి అయిన దేవుని దగ్గర. మనము కూడా పిల్లరా ఇతరుల పక్షాన విజ్ఞాపన చేసేటువంటి అన్యోన్యత గలవ ఉండాలనేది దేవుని యొక్క ప్రణాళిక. ఉంటున్నామా మరి? ఎందుకంటే దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనము పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించిన దాని ప్రకారం చేయాలి. మన ప్రస్తుత పరిస్థితులు ఒకసారి గమనించండి, పరిశీలన చేసుకోండి. వ్యక్తిగతంగాను, కుటుంబాలలోను, వ్యాపారాల్లోనూ, అదేవిధంగా సమాజంలోను, రాష్ట్రాల్లోనూ, దేశంలోనూ మనం ఎదుర్కొన్న సమస్యలు ఒకవేళ మనలను అణగారుస్తున్నాయేమో పరి పరిశుద్ధతలో, ఆ పరిస్థితులన్నీ కూడా మనల్ని వెనకకు లాగేస్తున్నాయేమో. దేవునిని ఆరాధించేటువంటి సమయం కూడా మనకు ఉండట్లేదేమో. ఒకసారి ఆలోచన చేయండి ఉదయకాల సమయంలో. ఒకవేళ మనం దేవునికి దూరంగా ఉంటున్నామా? దూరంగా ఉన్నట్లయితే పిల్లరా, మనము అన్య మనస్కతలన్నిటికీ కూడా పారద్రోలి, లోక సంబంధమైన ఆలోచనలన్నింటిని కూడా హృదయంలో బయటికి పారద్రోలి తుడిచిపెట్టి దేవుని సన్నిధిని సమీపించి ఆయనతో అన్యోన్యత కలిగి ఉండాలి, ఆయనతో సహవాసం కలిగి ఉండాలి, ఒక శ్రేష్టమైన సంబంధం కలిగి ఉండాలని ప్రభు యొక్క వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఇతరుల పక్షాన మనము దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తూ ఇతరులతో కూడా అన్యోన్యత కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఆ అన్యోన్యత మనము ముందుగా దేవునితో కలిగి ఉంటేనే సాటి మనుషులతో అన్యోన్యత అనేది వస్తుంది. పిల్లరా, దేవుని కంటే ముందు ఆయన చిత్తాన్ని నెరవేర్చాలని చెప్పి తొందరపడదు ఎప్పుడు కూడా. దేవుని చిత్తం ఏదైతే చేయమని చెప్తుందో, దేవుని చిత్తం ఏదైతే నడిపిస్తుందో, దేవుని చిత్తం ఎటైతే వెళ్ళాలని ఆజ్ఞాపిస్తుందో, దానికంటే ముందు ఏమి చేయడానికి, నెరవేర్చడానికి ఏమాత్రం కూడా తొందరపడద్దు. ఎందుకో తెలుసా? అనేక కార్యక్రమాల్లో, అనేక ప్రణాళికల్లో తున్నామొనకలై మనము దేవుని చిత్తాన్ని ఆయన కంటే ముందుగా చేయాలనేసి అనుకుంటాం. చాలా త్వర త్వరగా అయిపోతుంది, చాలా త్వరగా చేసేద్దాం. జాగ్రత్త, దేవుని చిత్తానికి ముందుగా నువ్వేమి చేయడానికి తొందరపడద్దు. వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దినచర్యలు ఎక్కువైపోతున్నప్పుడు క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతూ ఉంటే మనకు దేవుణ్ణి ఆరాధించే సమయం కూడా ఉండదు.
పిల్లలు, ఉదయకాల సమయంలో గమనించిన మాటలు, ఈ వైఖరి దేవుని పట్ల మన హృదయంలో కాఠిన్యాన్ని కలుగజేస్తుంది. మన హృదయాలలో నిరాశ నిస్పృహలకు దారి తీసేటువంటి పరిస్థితిని కల్పిస్తుంది. ప్రతిరోజు మనకు అనేక మంది తారసపడుతూ ఉంటారు, అనేక మంది మనకు కనిపిస్తూ ఉంటారు. పిల్లల, మనం భయ మనము దేవుని పట్ల చూపించాల్సినటువంటి భయభక్తులు ఏమండి చూపకపోయినట్లయితే, ఆయన యందు కలిగి ఉన్న విశ్వాసాన్ని మనము ఆ పటిష్టపరచుకొనకపోతే మన వీరి పట్ల కూడా ఏమండి నిర్దయతగా ప్రవర్తించడం ప్రారంభిస్తాం.
మనము పోతే కూడా ఏమండి మర్యాదగా ప్రవర్తిస్తాం.
లోక సంబంధ మనుషుల వల్లే ప్రవర్తించడం ప్రారంభిస్తాం. లోకానుసరమైన ఆచారాలు సాంప్రదాయాలు పాటించడానికి ఇష్టపడుతూ ఉంటాం. వారితో పిల్లల గబగబా మాట్లాడేసి ఏదో త్వర త్వరగా చెప్పేసి బైబిల్లోంచి ఏదో ఒక వచనం వారికి చెప్పి హడావిడిగా వారి దగ్గర నుండి వెళ్ళిపోతూ ఉంటాం.
చెప్పి
కొన్నిసార్లు వారి పట్ల ఎటువంటి ఆ దయ కానీ, ఎటువంటి మంచితనం కానీ, ఎటువంటి విశ్వాసపు క్రియలు కానీ చూపించం.
ఎటువంటి ఆ దయ కానీ, ఎటువంటి మంచితనం కానీ, ఎటువంటి
నిర్దయాపరుడైనటువంటి క్రైస్తవుడు ప్రభువుకు తీరని వేదన కలుగజేస్తున్న విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు.
క్రైస్తవుడు
మన ప్రభు పరిచర్య మరియు పరిశుద్ధాత్మ పరిచర్య అయినటువంటి విజ్ఞాపన పరిచర్యలో మనస్పూర్వకంగా పాల్గొనడానికి మన జీవితాలు యోగ్యమైనవిగా చేసుకోవాలి.
పరిచర్య మరియు పరిచర్యమైనటువంటి విజ్ఞాపన పరిచర్యలో
ఉదయకాలం ఒక ప్రశ్న పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఇతరులకు నువ్వు సహాయకారివా లేక నిర్దయాపరుడివా? మన కొరకు విజ్ఞాపన చేయడానికి ఆయనే ఉన్నాడు అక్కడ. మరొకసారి నేను వాక్యం చదువుతున్నాను. ఆ ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తాడు. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆధిక్యత. సర్వలోక రక్షకుడైనటువంటి యేసు ప్రభు వారు,
వారు
సర్వ సత్యమును నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు మనందరి కొరకు తండ్రి అయిన దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తుంటే ఇతరుల కొరకు నువ్వు విజ్ఞాపన చేసే కర్తగా ఉన్నావా?
దేవుడు
ఇతరుల కొరకు అన్యోన్యత సహవాసాన్ని ఏర్పాటు చేయగలుగుతున్నామా? మనం ఒకసారి ఆలోచించద్దు. కనుక ఉదయకాల ప్రియులారా, ఒకళ్ళు ఎంతవరకు ఇలాంటి సహాయకారిగా ఉండకుండా నిర్దయాపరుడిగా ఉన్నామేమో.
ఇలాంటి ఉన్నామేమో.
నేను వాక్యజ్ఞాపకం చేస్తుంది, ఇతరుల కొరకు వారి అన్యోన్యత కొరకు విజ్ఞాపన చేసి ప్రభు పాదం దగ్గరికి వారు నడిపించమని వాక్యం బోధిస్తుంది. అట్లాంటి పరిస్థితులు నడవడానికి ఇష్టపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వాధికారి, సకలమును సృష్టించిన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో నిజమే, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను మమ్మలను కృపా మార్గం నడిపిస్తూ కృపాకాలంలో దీవిస్తూ మా అందరి కొరకు విజ్ఞాపన చేస్తున్న మీ పాదాల చెంత ఎంత గొప్ప అద్ది ఆ ఆధిక్యత, ఎంత గొప్ప ఆశీర్వాదం మాకు ఇచ్చారు.
దేవుడు
మేము కూడా ఇతరుల కొరకు విజ్ఞాపన చేసేవారేమో, ఇతరులతో అన్యోన్యత కలిగి జీవించే వారికి నడవడానికి ఈ దినపు నీ వాక్యపు మాటలు మా హృదయాలను బలపరిచే విధంగా నడిపించారు. వింటున్న బిడ్డలందరి జీవితం, వినిన బిడ్డలందరి జీవితం కార్యము చేయించండి. ఘనత మహిమ మీరు పొందండి. యేసయ్య ఉన్నతమైన నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.